విద్యార్థులు చక్కగా ఎదగాలంటే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు గమనించాల్సిన ముఖ్యమైన విషయం, పిల్లలకి చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ నేర్పాలి. ఈ ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తినైనా, ఏ గొప్ప సంస్థనైనా చూడండి, ఖచ్చితంగా వాళ్ళు క్రమశిక్షణ కలిగిన వాళ్ళే. క్రమశిక్షణ లేని వాళ్ళు జీవితంలో ఎక్కడోసారి దెబ్బతింటారు. ఉదయాన్నే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం, లేవడం, పక్క సర్దడం, పళ్ళెం కడగడం, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా మనం క్రమశిక్షణతో పిల్లలకి నేర్పాలి. ఆ బాధ్యత తల్లిదండ్రులది. అలా లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఎదగలేరు. ఓకే. ప్రపంచంలో అతిపెద్ద ఏనుగుని చిన్న తాడుతో కట్టేస్తారు. పీక్కుంటే ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఆ ప్రయత్నం చేయలేదు. ఎందుకు తెలుసా? చిన్నప్పటి నుంచి ఆ ఏనుగుని మావటివాడు ఒక క్రమశిక్షణతో దాన్ని కట్టేసి దానికి నేర్పుతాడు. అలా క్రమశిక్షణతో ఉంది కాబట్టి పెద్ద అయిన తర్వాత కూడా పక్కకి వెళ్ళిపోవడానికి అవకాశం లేకుండా తన పని తను చేసుకుంటాడు. ఓకేనా? సో క్రమశిక్షణ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.